నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకు ఇల్లు అంటే ప్రశాంతతనిచ్చేటువంటిది. ఎక్కడన్నా సరే ఇంటికి కార్యాలయానికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా బయటకు వెళ్ళినా రాగానే ఇల్లు ఎలా ఉండాలంటే అమ్మయ్య ఇంకా నా ఇంట్లో నేను పడ్డానురా అని ప్రశాంతతనివ్వాలి. కానీ కొన్నిసార్లు నేటి కాలంలో ఉన్నటువంటి మన సోమరిపోతుతనం వల్ల కానీ, లేకపోతే పని మనుషుల మీద ఆధారపడేటువంటి పరిస్థితి వల్ల కానీ ఇంట్లో ఎక్కడిదక్కడే ఎటువంటి చెత్త అంటే అటువంటి చెత్త ఎక్కడ పడితే అక్కడ. మనం ఇంకా సాయంత్రం తర్వాత మన ఒళ్ళు వంగదు, ఎక్కడ తిన్నవి అక్కడే ఉంటాయి. ఆఖరికి మధ్యలో చెప్పులతో సహా ఇంట్లో ఉండి మొత్తంగా, అంటే చెప్పులు అంటేనే మనకు తెలుసు, బయట నుండి వచ్చేటప్పుడు దాదాపుగా ఏం తొక్కి వస్తున్నామో ఎలా వస్తున్నామో తెలియదు. అంటే మనకి తెలియకుండానే బోలెడంత నెగిటివ్ ఎనర్జీని మనం తెచ్చుకుంటున్నాం. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ అంటే it's other way ఏంటి, లక్ష్మీదేవి నిలయం. లక్ష్మీ అమ్మ మన ఇంట్లో ఉండాలంటే చాలా స్వచ్ఛంగా ఉండాలి, చాలా శుభ్రంగా ఉండాలి కదా. మరి ఇవన్నీ కాకుండా అశుభ్రంగా ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అక్కడ, ఎలా పడితే అలా ఉన్నప్పుడు, చెప్పులతో సహా ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా పరిస్థితి చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం ఎంతో అలసిపోయి అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇల్లును చూడగానే ఒక్కసారి ఇంకా చికాకు పెరుగుతుంది, కోపం పెరుగుతుంది. ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉన్నట్టే. మరి ఈ నెగిటివ్ ఎనర్జీని పొడగొట్టాలంటే ఏం చేయాలి అంటే, ముందైతే కొంత ఒళ్ళును దగ్గర పెట్టుకొని ఏ రోజు కూడా సాయంత్రం ఒక్క 5 నిమిషాలు పడుకునే ముందు మళ్ళీ కొన్ని సామాన్లని కొన్నిటిని మాత్రం ఎక్కడివక్కడ పెట్టడం అన్నది మర్చిపోకుండా చేయాలి. నేనేదో పరిహారం చేస్తే నాకు అయిపోతుంది, నేను ఇంట్లోనే చెప్పులు వదులుతాను, ఇంట్లోనే చీపురు మధ్యలో పడేస్తాను, ఇంకేదో పెడతానంటే ఎట్టి పరిస్థితుల్లో కాదండి. ఎవరు ఏది చెప్పినా నేను చెప్పేటువంటిదైతే ఏంటంటే, మనం కొంత శుభ్రతను అంటే సాయంకాలం తప్పకుండా పడుకునే ముందు మళ్ళీ, అంటే ఒక ఇంట్లో ఉండేటువంటి వాళ్ళైతే తప్పకుండా ఒక గంటకో 2 గంటలకో ఒకసారి చిందరవందరగా చెరిగిపోయిన వాటిని సరిగ్గా పెట్టుకోవాలి ఒకటి. ఇక రెండవది, వీటితో పాటు మనం చక్కగా ధూపం అనేటువంటిది ప్రతి ఉదయం పూజ చేయగానే ఒక్కసారి ఇల్లంతా ధూపం, లేదు కనీసం శుక్రవారం, లేదు కనీసం శనివారం, మంగళవారం, వారంలో ఒకసారి 2 సార్లు ఇల్లంతా ధూపం వేయాలి. ఇది ఒక పద్ధతి. దీంతో పాటు ఇంకా చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరైనా దృష్టి ఉన్నప్పుడు మాత్రం మనం ఏం చేస్తూ ఉంటామంటే నిమ్మకాయలు లాంటివి, అంటే ఇలా మన ఇంట్లో బాగా సౌఖ్యంగా ఉన్నారు అన్నప్పుడు ఈ సౌఖ్యత పోయి దృష్టి పడి చెడు వీళ్ళకి ఇబ్బంది కలిగి అన్నీ ఎక్కడెక్కడ వదిలేయడం వల్ల కూడా వస్తుంది. అలాంటప్పుడు మాత్రం ఒక పరిహారం ఏంటంటే, చక్కగా నిమ్మకాయ ముక్కల్ని ఒక నిమ్మకాయని దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టి వాటిని కట్ చేసి గుమ్మానికి ఇటుపక్కల అటుపక్కల దృష్టి దోషం పోవడానికి మాత్రమే కాబట్టి నిండుగా పసుపు కుంకుమల్ని నిండుగా అద్ది పెట్టాలి. చూడగానే మాత్రం దాని మీద దృష్టి పడి మన ఇంటి మీద పడే దృష్టి పడకుండా ఉంటుంది. దానివల్ల ఆ దృష్టి మూలంగా వచ్చే నెగిటివ్ ఎనర్జీ మాత్రం పోతుంది అని చెప్పొచ్చు. ఇదండి. కాబట్టి మీరు ఇల్లు నిలబెట్టుకోవాలి, మనకు మనమే ఆలోచించుకోవాలి. ఇల్లు ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక మంచి స్థలం మన ఇల్లు. కాబట్టి శుభ్రం, శుచి అన్నది ఎప్పటికప్పుడు చేయాలి. నమస్తే.